ఎన్నికల లెక్కింపు దగ్గర పడుతూ ఉండటంతో పెదకూరపాడు మండల SI వెంకట్రావు వేగం పెంచారు. పొద్దు పొడవకు ముందే గ్రామాల్లో తనిఖీలు, సోదాలు సిబ్బందితో మొదలు పెట్టారు. ప్రజలు గొడవలకు దిగి అన్యాయంగా బలైపోతారని ఆయన నిరంతరం పర్యవేక్షణ చేపడుతూ ఉన్నారు. శనివారం పెదకూరపాడు మండలంలోని లగడపాడు గ్రామంలో పొద్దు పొడవకు ముందే తన సిబ్బందితో ముమ్మర తనిఖీలు చేపట్టడం జరిగింది. గొడవలలో పాల్గొన్న వారిపై ఎటువంటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ చట్టానికి లోబడి ప్రశాంతంగా ఉండాలని తెలిపారు. ఆయన వెంట ఏఎస్ఐ రామాంజీ నాయకు, సిబ్బంది గణేష్, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు.
కర్రేనా?
ఏ పాములు ఉంటే జాగ్రత్త.
పైప్
పైపు వాటర్ పైపులే.
వాషింగ్ మిషన్ కి అటు వేస్ట్ వాటర్.
ఇదేంటి కర్ర దాని కర్రలా?
వాటర్ కాదండి, మామూలుగా మేము మోటార్ అటు నుంచి ఆపేసి.
జాగ్రత్త దాద్రు. ఏం కాదు. హైదరాబాద్. కనుక్కున్నారు ఆకులు అదే ఇల్లు రాళ్ళు.
Plant water plant plant water machine.
కష్టపడుతున్నారు. ఎవరు రావాలి? వస్తున్నారు.